అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి సోమావతి అమావాస్య కథ ఉద్యాపన. ముత్తాయకోట సిద్ధరామేశ్వర టెంపుల్లో మహాశివునికి అభిషేకం చేసి నవగ్రహాల పూజ జరిపించి శివపార్వతులకు అశ్వత్థ మర్రి చెట్టుకు కళ్యాణం చేసి హోమం జరిపించి ఐదుగురు బ్రాహ్మణోత్తముల చేత ముప్పై ఐదు మంది సుహాసినులు ఉద్యాపన చేసుకున్నారట. మునిగాల రాణి గారు, కొత్త వెంకటలక్ష్మి గారు, కొత్త ప్రమీల గారు, పిప్పిరి లత గారు, కందూరి పద్మ గారు, జేజాల జ్యోతి గారు, నూక అరుంధతి గారు వీళ్ళందరూ కూడా సోమవతి అమావాస్య రోజు ఉదయమే ఇంట్లో పూజ చేసి ఇంట్లో చెట్టు దగ్గర దీపం వెలిగించి చిత్రగుప్తుల అచ్చుతో ముగ్గు వేసి పద్మాలు గోపాదాలు పెట్టి గౌరమ్మను పెట్టుకొని పూజ చేసుకొని సంకల్పం చెప్పుకొని ఈ విధంగా బ్లౌజ్ పీసులు, చాటల వాయనాలు, ఓడిబియ్యం ప్యాకెట్లు ఇవన్నీ కూడా చెట్టుకు వేసుకున్నారట. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసుకున్నారు. ఇంట్లో ఈ విధంగా పూజా కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా పసుపు కుంకుమ అక్షంతలు వేసి దీపం వెలిగించి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసుకున్నారట. చేసుకున్న తర్వాత ఉద్యాపన దగ్గరికి వెళ్ళి అక్కడ బ్రాహ్మణుల చేత సంకల్పం చెప్పించుకున్నారు. మొత్తం ముప్పై ఐదు మంది సుహాసినులు కూడా ఈ ఉద్యాపన చేసుకున్నారట.
నమస్కరోమి. గణేశ భగవానికి జై.
ఈ విధంగా బ్రాహ్మణుల సమక్షంలో పూజ పూర్తయిన తర్వాత కలశాలు పెట్టారు కదా, అవి దంపతులను పిలిచి ఈ విధంగా దంపతులకు కలిపి ఈ కలశాలను వాళ్లకు అందించారట. ఈ విధంగా మహిళలందరూ సామూహికంగా సోమావతి అమావాస్య కథ ఉద్యాపన జరిపించుకున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు కూడా సోమావతి అమావాస్య కథ నోము ఏ విధంగా చేసుకుంటారు, ఉద్యాపన ఎలా చేశారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.